హాయ్ ఫ్రెండ్స్, షార్ట్ వీడియో అయితే చూసేస్తారు కదా ఫ్రెండ్స్, పండగ వీడియో. సో మా ఊరి జాతర అనమాట. సో ఇంకా మా ఫ్రెండ్స్తో అయితే నేనైతే బయలుదేరిపోయాను. సో ఇంకా లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం. ఇక్కడ మేము ఏమేమి కొన్నామో, ఏమేమి చూసామో మీతో కూడా షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో.
ఏ చిన్న చిన్న సామాన్లు ఏదో చూస్తారా?
నువ్వు చూపించుకో ఊరికే డబ్బులే.
స్పూన్లు బాగున్నాయి అబ్బా. ఇవి ఎంత? ఒకటేనా? ఒకటి పది రూపాయలు అంట.
అమ్మ అత్తి తెచ్చిన వేరేగుండి భయ్యి.
మరీ పది రూపాయలు ఏంటండి?
అదే కదా, అదే.
ఐదు రూపాయలైనా పోనీ తీసుకో. ఏ ఇది ఇది పెట్టి చూద్దాం రా. అది అది పెట్టి చూద్దాం, పిల్లలకు పెడదాం. ఇది ఎంతమ్మా?
ఎంత?
యాభై.
యాభై.
ఎట్రా మోక్షి?
మోక్షి హలో అని తెలుసు కదా నీ మేము.
సో వీళ్ళిద్దరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటారు, మన సబ్స్క్రైబర్స్ అనమాట. సో ఇంకా ఈ పండుగ వచ్చేసి ఎవ్రీ ఇయర్ అవుతుందండి మార్చ్లో, దుర్గమ్మ తల్లి పండగ అనమాట. సో ఆ పండగ నైట్ అయితే ఇంకా గుండం అనేది తొక్కుతారు. సో ఇంకా మేమైతే ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వచ్చేసామండి, ఎందుకంటే మా మళ్ళీ మార్నింగ్ లేచి డ్యూటీస్ అవి ఉంటాయి కదా. సో మా అబ్బాయికి అయితే ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయి, అందుకని చెప్పేసి ఎక్కువసేపు లేము. అండ్ పన్నెండు ఒంటి గంట వరకు ఇంకా చాలామంది జనం అయితే ఉంటారు. సో అప్పటి వరకు అయితే మేము లేము. సో
ఏం చేస్తుంది అక్కడ? ఫోను కార్తికేయ. ఇదిగో లక్ష్మి, లక్ష్మి అక్క ఇదే. ఇదే.
సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి నిప్పుల గుండం. అయితే మొత్తం ఆ మంట అంతా కిందకి వరకు కాలిపోయిన తర్వాత అప్పుడు అదంతా నిప్పులైతే పరుస్తారు. సో అప్పుడు ఆ నిప్పుల మీద అయితే నడుస్తారు ఎవరైతే మొక్కుకున్నారో. సో ఇంకా పూజలు అవి మార్నింగ్ నుంచే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట.
డాన్స్ బేబీ డాన్స్ చూసేసారు కదా, ఇలా చాలా ప్రోగ్రామ్స్ అయితే అవుతాయండి. అండ్ ఇక్కడ పీస్ మిఠాయి అయితే చూశాను. సో చిన్నప్పటి రోజులకి అయితే వెళ్ళిపోయాను. అండ్ పీస్ మిఠాయి అంటే చాలా ఇష్టం నాకు. సో అది వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. ఇంకా ప్రతి సంవత్సరం జరిగే ఈ జాతరలో అయితే నేను ఎప్పుడు మిస్ అవ్వలేదండి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి జాతరలకి తిరగడం అన్నా. సో ఇలా చిన్న చిన్న వస్తువులు కొనుక్కొని ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చి జుమ్ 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 తన జుమ్ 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 తన జుమ్ ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది. నీ నవ్వే మల్లె పూల నిండాలి దోసిళ్ళలోన.
మరి ఆకాశం నుంచి వచ్చిన తారలను అయితే చూసేశారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. సో మరి నచ్చితే ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కదా friends. Please like and share and subscribe my channel. Thank you friends. ఇప్పటికే టెన్ థర్టీ అయిపోయింది ఫ్రెండ్స్ టైం అయితే. సో ఇంకా ఇదైతే ఒంటి గంట వరకు ఇంకా ఊరేగింపు జరిగిన తర్వాత అప్పుడు గుండం తొక్కుతారు. సో అప్పటి వరకు అయితే లేడీస్ అయితే ఉండలేరు కదా ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా లియో గడికి అయితే లైటింగ్ కిరీటం అయితే పెడదామని ట్రై చేశాను. బట్ చూడండి ఎలా చేశాడో. జస్ట్ మిస్ అండి, ఆ కిరీటం పని అయిపోదును. లియా లియా.